ఇప్పుడున్న are and arc సంబంధించి ఎవరైతే హట్స్లో ఉంటున్నారో వారికి సంబంధించి రెండు బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామంటే స్వచ్ఛందంగా సంతోషంగా పోతా ఉన్నారు. That is called R and R. దానికి తోడు ఇది ఒకటి లైవ్లీహుడ్ ప్యాకేజ్, అంటే ఉపాధి పరంగా కూడా వారికి ఏదో విధంగా ఆదాయం కలిగించే ఒక ఆలోచన. పిల్లలు చదువుతూ ఉంటే ఆ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్ ఇచ్చే ప్రక్రియ, ఇదంతా కూడా రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ కిందనే ఎక్కడ కూడా తీసుకునే అన్ని అంశాన్ని తీసుకుంటున్నాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ఈ are and arc సంబంధించిన అంశం విషయంలో మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, అక్రమ నిర్మాణాల విషయంలో తెలుసో తెలియకనో కాన్షియస్లీ అన్కాన్షియస్లో వారి ఇళ్ల నిర్మాణం జరిగింది అని ప్రభుత్వ దృష్టికి వస్తే వారికి ఏ విధంగా న్యాయం చేయాలి అని ఆలోచన చేయడానికి అధికారులంతా కూడా ఈరోజు ఎన్యూమరేషను వారితోని సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఉన్నారు. ఎక్కడైతే నోటీసులు ఇచ్చింది, నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పోకుండా ఉంటే ఆ నోటీస్ సమయం అయిపోయిన తర్వాత ఓ కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు.
మంత్రి గారు, ఇది ప్రక్షాళన అనేది చాలా పాత అంశం, చాలా ఏళ్ళుగా కొన్ని కొన్ని సంవత్సరాలు అయితే ఉద్యమాలే చేపట్టారు ప్రజలు, ప్రజా సంఘాలు చాలా ఉద్యమాలు చేసినాయి. అయినా అప్పటికి కార్యాచరణ రూపం దాల్చలేదు. కానీ కొన్నిసార్లు కొంచెం ప్రయత్నం చేయపోయినాయి. చంద్రబాబు నాయుడు సీఎం హయాంలో కొంత పని జరిగింది, తర్వాత వైఎస్ హయాంలో కొంత జరిగింది. అదే ఇప్పుడు మళ్ళీ తెర మీద తెస్తున్న ఈ మూసి ప్రక్షాళన ఇప్పుడైనా పూర్తి స్థాయిలో జరుగుతుందా, అట్లాగే మధ్యలో మధ్యలో ఆగిపోయే అవకాశం ఉందా? దీంట్లో స్పష్టమైన పాలసీ ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒక్కటే చెప్తాను, పేదవారికి ఇబ్బంది జరగకుండా, సామాన్య ప్రజానికానికి ఇబ్బంది జరగకుండా తప్పకుండా మూసీ ప్రక్షాళన చేయటం జరుగుతుంది.
సార్ ఇప్పుడు sir
Sir sir sir
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఇప్పుడు సజెషన్ ఇస్తూ ఉన్నారు, సరే ఆ సజెషన్ ఎంతవరకు ఫీజిబుల్ మేము అడుగుతా ఉన్నాం, వారు ఎందుకు చేయలే? సరే ఫీజిబుల్లో నాన్ ఫీజిబుల్ మేము తప్పకుండా ఆలోచన చేస్తాం.
sir
కానీ మేము స్పష్టంగా వారిని అడుగుతా ఉన్నాం, మీరు అనేక ప్రాజెక్టులు చేపట్టిండ్రు, ఎక్కడైనా ఇచ్చిన రెండు వేల పదమూడు ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన చట్టాన్ని పక్కన పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? కొత్త జీవోని తీసుకొచ్చారు.
మీ అప్పుడు లేని ప్రేమ మీకు, మీకు ప్రభుత్వంలో ఉన్న లేని ప్రేమ ఇప్పుడు వస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, మేము ఖచ్చితంగా కూడా వారికి న్యాయం చేసే ఒక కార్యాచరణ తీసుకుంటామని స్పష్టంగా చెప్తా ఉన్నాం.
సార్
ఎస్
సార్ సార్ నిన్న చంచల్గూడ దగ్గర ఈ చాదర్ఘాట్ వాసులను ఎవరినైతే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండ్రో అక్కడ వాళ్ళు పోయేసరికి ఆల్రెడీ వేరే బ్యాచ్ వాళ్ళకు ఆల్రెడీ ఆ ఇండ్లు అలాట్ అయిపోయినాయి, వాళ్ళకు తాళం చేతులు కూడా ఇచ్చేసిండ్రు.
ఓకే
వాళ్ళు నిన్న వచ్చి గొడవ చేసిండ్రు సార్. అదొకటి. ఇంకొకటి నిన్న ఈ జుల్ఫికార్ అలీ ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేస్ కౌసర్, ముబీన్ అండ్ కౌసర్ వాళ్ళు ముగ్గురు ఈ ఆర్డీఓను బెదిరించారు గోల్కొండ ఎంఆర్ఓ ఆఫీస్లో, మీరు మా ఇలాకాలోకి రావద్దు అని, మీరు ఇట్లాంటి ఈ మార్కింగ్స్ చేయటం ఇట్లాంటిది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు కూడా జరగకూడదు అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు సార్.
ఎస్ అంటే ఇప్పుడు అట్లాంటి సంఘటనలు జరిగి ఉండొచ్చు. ఎవరికైనా ఆల్రెడీ అలాట్మెంట్ అయిన తర్వాత మా దృష్టికి అయితే రాలేదు ఇతరులు వచ్చిందని. వాటి విషయంలో కూడా వారికి అలాట్ ఎవరికైతే అలాట్ చేయటం జరిగిందో వారికే ఆ టూ బెడ్రూమ్ హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. ఇంకెవరైనా టూ బెడ్రూమ్ హౌసెస్ ఖాళీ మంచి నీటి వసతి పెంచి కరెంట్ ఇచ్చి స్పష్టంగా ఉండటానికి అన్ని సవలతులు కల్పించిన తర్వాత ఎవరో సడన్గా వచ్చి ఉంటే అది ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. ఈరోజు మూసీ నదికి సంబంధించిన భూ నిర్వాసితులకు ఫస్ట్ ప్రయారిటీ వారికి ఇవ్వటం జరుగుతుంది. రెండోది ఆర్డీఓకు సంబంధించి గౌరవ శాసనసభ్యులు ఎవరైతే వారు వద్దన్నారో, ఏ విషయంలో వద్దన్నారో, వారు ఏ ఆలోచనతో వద్దన్నారో, వారి ప్రజానీకానికి సంబంధించిన అంశాలు ఏముందో తెలియజేసు మేము తెలుసుకుంటాం. పరిష్కారం చేసిన తర్వాతనే వారిని అందరినీ కూడా సంప్రదించి ముందుకు పోతాం.
సార్ ఇప్పుడు మూసీ ప్రక్షాళన విషయంలో సానుకూలత అంటే ప్రక్షాళన చేపట్టాలనే సానుకూలత ఉన్నప్పటికీ కూడా నిర్వాసితుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమే బాగాలేదు.